ద్వాదశ జ్యోతిర్లింగాలకు భారత భూమిలో విశేష ప్రాధాన్యం ఉంది, పవిత్రత ఉన్నాయి. ఆ పన్నెండు క్షేత్రాలు సాక్షాత్తు సాంబశివుడి పాదస్పర్శతో పునీతమైనవేనని భక్తుల విశ్వాసం. జ్యోతిర్లింగం అంటే దీపస్తంభం, ఆద్యంతాలు లేనిది. శివకేశవులకు వాగ్వాదం వచ్చినప్పుడు శివుడు దీపస్తంభంగా అవతరించి తన అంతం ఎక్కడ ఉన్నదో చెప్పమన్నాడని, ఏ దేవత ఆ పని చేయలేకపోయారని పురాణం. జ్యోతిర్లింగాలన్నిటిలోనూ చంద్రుని పేరు మీద వెలసిన సోమనాథ్ జ్యోతిర్లింగం ప్రత్యేకమైనదిగా హిందూ పురాణాలు చెబుతున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ మొదటిది. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయినే మహాకాళ ఓంకార మమలేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యే భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశ్వరం ద్వారుకావనే వారణాసంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంచ విరాళకే. ఏతాని జ్యోతిర్లింగాని ప్రాతస్సాయం పటే నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి అని మనం ద్వాదశ జ్యోతిర్లింగాల్ని స్మరణ చేస్తాం కదా రోజు. అందులో మొదటిది ఈ సోమ, అందుకని సౌరాష్ట్రే సోమనాథంచితో ప్రారంభమైంది. అందుకనే ఇక్కడ ఈ జాగృతి దీపావళి నవంబరు ఇరవై నాలుగు సంచికలో దీనితోనే ప్రారంభించారు ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలలో చరిత్ర. పశ్చిమ గుజరాత్లోని ప్రభాస పట్టణంలో ఉంది. అదే సౌరాష్ట్ర ప్రాంతం అంటారు ఈ గుజరాత్ని కూడా. అంటే భారతమాత చిత్రపటంలో మనకి మన ఎడంచే దీపం చెవి భాగంగా కనపడుతుంది, అదే సౌరాష్ట్ర లేదా గుజరాత్. అంతకుముందు ఇదంతా కూడా బొంబాయి రాష్ట్రంలోనే ఉండేది. ఇప్పుడు అది గుజరాత్గాను బొంబాయిగా మహారాష్ట్రగాను రెండు భాగాలుగా విడగొట్టబడింది అనమాట కొన్నాళ్ళ తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత. అందుకనే గుజరాత్ రాష్ట్రంలోదన్నమాట ఇది. సరస్వతి, హిరణ్య, కపిల నదులు సంగమించే స్థలంలో వెలిసి ఉంది ఇది. మనకి అక్కడ త్రివేణి సంగమం అలహాబాద్లో ఉంది, ఇక్కడ కూడా అలాగే త్రివేణి సంగమం. ఏమంటే సరస్వతి, హిరణ్య, కపిల ఈ నదులు సంగమించే స్థలంలో వెలసింది. దీనిని కూడా త్రివేణి సంగమంగా ఆరాధిస్తారు. కృష్ణ భగవానుడు రాజ్యం చేస్తున్న కాలంలో ప్రభాస క్షేత్రానికి విశేష ప్రాముఖ్యం ఉండేదని హరివంశ పురాణం చెబుతున్నది. కృష్ణుడు అవతారం చాలించినది ఈ క్షేత్రంలోనేనని నమ్ముతారు. అగ్ర జ్యోతిర్లింగం వెలసిన ఈ శైవక్షేత్రానికి విష్ణు అవతారం కృష్ణుడి జీవితానికి అవినాభావ సంబంధం మరొక అద్భుతం అన్నమాట.
ఆర్షవాంగ్మయంలో ప్రభాస క్షేత్రం గురించి అసంఖ్యాక ప్రవస్తా ప్రస్తావనలు వస్తాయి, కనిపిస్తాయి. చరిత్ర పుటలలో ఈ సోమనాథుడి ఉనికి వేయేళ్ల హిందూ ధార్మిక పోరాటాన్ని ప్రతిబింబిస్తుంది. అంటే వేయేళ్ల సంక్షుభిత భారత సామాజిక చరిత్రకు ఇది ప్రత్యక్ష సాక్షి. ఈ ఆలయ చరిత్ర భారత స్వాతంత్ర్య ధర్మ చరిత్ర, ధర్మ దీక్షా చరిత్ర. మధ్యయుగంలో విదేశీ దండయాత్రలకు గురి అవుతూ జాతి అల్లకల్లోలమవుతున్నప్పుడు ప్రాణం పోసి సమస్త శక్తులను సమీకరించి త్యాగమూర్తులై శత్రువులను ఎదుర్కొనేటట్టు చేసిన, ఉద్బోధించిన దేవత సోమనాథుడు. ఆనా ఆనాటి భారతీయ జయ జయధ్వానము జై సోమనాథ్ అంటారు వావిలాల సోమయాజులు. ఆయన సోమనాథ్ ఈ సోమనాథ్ దేవాలయం గురించి వావిలాల సోమయాజులు గారు ఒక వ్యాసం రాశారన్నమాట. అందులో జై సోమనాథ్ అని ఆయన నినాదం ఇచ్చి ఆ వ్యాసం రాశారు. ఇప్పుడు నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాశారు. దాన్ని ఆధారంగా చేసుకుని జై సోమనాథ్ అనే మగుటంతో ఈ సోమనాథ్ దేవాలయం గురించి మనకి ఇప్పుడు జాగృతి వారు వినిపిస్తున్నారు అనమాట, చెప్తున్నారు. సత్యయుగంలో చంద్రుడు బంగారంతో సోమనాథ ఆలయాన్ని నిర్మించాడని ఎవరు? చంద్రుడు. ఎప్పుడు? సత్యయుగంలో, అంటే కృతయుగం. పురాణాలు చెబుతున్నాయి అట్లా. చంద్రుడికి ఈ ఆలయానికి సంబంధం ఉందని పురాణ గాథ కూడా. దక్ష ప్రజాపతి ఇరవై ఏడు మంది కుమార్తెలను, ఇవే నక్షత్రాలు మన అశ్విని భరణి నుంచి ఈ ఇరవై ఏడు నక్షత్రాలు చంద్రుడు వివాహం చేసుకున్నాడు. రేవతి వరకు, అశ్విని నుంచి రేవతి వరకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలు స్త్రీలు అన్నమాట. వాళ్ళు దక్ష ప్రజాపతి కుమార్తెలు, వాళ్ళని చంద్రుడికి ఇచ్చాడు ఆయన. వారిలో రోహిణినే, అంటే రోహిణి వృషభం తారస్ ఒక నక్షత్ర కూటమి అనమాట. ఆ ఎక్కువ చంద్రుడు ఇష్టపడుతూ రోహిణి వల్లభుడు అయ్యాడు. మిగిలిన కుమార్తెల గోడు విన్న ప్రజాపతి అల్లుడికి నచ్చజెప్పినా ఫలితం లేకపోయింది. అందుకే రాజయక్ష్మ రాజయక్ష్మ వ్యాధితో వెలుగును కోల్పో కోల్పోతావని శపించాడు. ఈ ఖ శాపం ఖగోళ శాస్త్రాన్ని, కాల నిర్ణయాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి శాంతించమని దేవతలు కోరారు. దాని దీనితో శివుడిని పూజించమని చంద్రుడికి దక్షుడు సూచించాడు. మళ్ళీ అల్లుడికి శాపం ఇచ్చింది ఆయనే, అది పోగొట్టుకోవడానికి శివుడిని అర్చించమని చెప్పాడు అనమాట. చంద్రుడు పూజించాడు కాబట్టే ఆయన పేరుతో ఇది సోమనాథ్, సోమేశ్వరం అయిందంటారు. ఆ సమయంలోనే చంద్రుడు సరస్వతీ నదిలో స్నానం ఆచరించాడని ప్రతీతి కూడా ఉంది. మహాభారతంలోని ఈ గాథనే మహమ్మదీయ చరిత్రకారుడు అల్బెరూని ఉటంకించాడు. ఋగ్వేదం రా స్కాంద పురాణంలోని ప్రభాసఖండం, శివపురాణం పదమూడవ అధ్యాయం, ఋగ్వేదం, తర్వాత భాగవతం సోమనాథ దేవాని సోమనాథుని గురించి ప్రస్తావించాయి. ఇక్కడి శివలింగంలో శమంతకమణి ఉండేదని అంటారు. కృష్ణుని జీవితంలో జీవితంతో ముడిపడి ఉన్న శమంతకమణి రోజు మణుగుల కొద్దీ బంగారం ఇస్తుందని పురాణాలు చెబుతాయి. ఈ లింగానికి అయస్కాంత శక్తి కూడా ఉండేదని చెబుతారు. అందుకే నాటి గర్భాలయంలో శివలింగం గాలిలో తేలియాడుతూ ఉండేదట. త్రేతాయుగంలో రావణ బ్రహ్మ వెండితోనూ, ద్వాపరంలో కృష్ణుడు చందనపు చెక్కతోనూ నిర్మించారని గాథ. హిందూ దేశంలో ఒకప్పుడు ఆలయం అంటే సమాజ ధనాగారం. ఈ మాన్యం కోసం, ఇస్లాం వ్యాప్తి కోసం జరిగిన దాడుల వల్ల సోమనాథ్ ఆలయం మహమ్మదీయుల దౌష్ట్యానికి అనేక పర్యాయాలు బలైంది. ఇరాన్ కవి ఒకడు షిరాజ్ నుంచి ఈ ఆలయ సౌందర్యం చూసేందుకు వచ్చాడు. ఇతడి కారణంగానే సోమనాథ వైభవం, సంపద ప్రపంచానికి వెల్లడయ్యాయి. మహమ్మద్ గజనీకి తెలిసింది కూడా ఈ మార్గంలోనే. ఒకటో భీమ పాలనా కాలంలో గజని అంటే సాధారణ శకం పది వందల ఇరవై నాలుగు అంటే క్రీస్తు శకం అనమాట. పది వందల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరో సంవత్సరం అంటే ఇప్పుడు సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం ఆలయాన్ని దోచి ఇరవై మిలియన్ దేనార్లను అంటే లింగాన్ని తీసుకున్నాడు, దోచాడు, లింగాన్ని బద్దలు కొట్టాడు. ఇక తర్వాత మళ్ళీ పన్నెండు పన్నెండు వందల తొంభై తొమ్మిదిలో అల్లావుద్దీన్ ఖిల్జీ పటాలం సేనాని ఉలూగ్ ఖాన్ నాయకత్వంలో గుజరాత్ను ముట్టడించింది. వాఘేలా వంశ పాలకుడు కర్ణను జయించి ఆ ఆలయాన్ని ధ్వంసం చేసింది. అంటే ఉల్లా అలావుద్దీన్ ఖిల్జీ మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వాఘేలా వంశ పాలకుడిని జయించాడు, ఆలయాన్ని ధ్వంసం చేశాడు. తరువాత కాలంలో ముజఫర్ షా పదమూడు వందల డెబ్బై ఐదో సంవత్సరంలో క్రీస్తు శకం ఢిల్లీ బానిసరాజుల ఆఖరికి గవర్నర్ జఫార్ ఖాన్ పదమూడు వందల తొంభై ఐదులోను, మహమ్మద్ బెగాడా పద్నాలుగు వందల యాభై సంవత్సరంలోను, ఔరంగజేబ్ పదహారు వందల అరవై ఐదులో ఈ ఆలయాన్ని అపవిత్రం చేసి ధ్వంసం చేశారు. ఇన్నిసార్లు దాడులకు గురైందనమా గురైందనమాట ఇది. ప్రతీహార వంశీకుడు రెండో నాగభటరాజు ఈ ఆలయాన్ని సందర్శించినట్టు చెప్పుకున్నాడు చెప్పుకున్నాడు ఆయన. ఆంధ్ర శాతవాహన చక్రవర్తి వాసిష్ఠపుత్ర పులుమావి సోమనాథ్ క్షేత్రంలో బ్రాహ్మణులకు భూదానం చేసినట్టు నాసిక్లోని గుహ శాసనం చెబుతుంది. ఇక శంకర భగవత్పాదులు సౌరాష్ట్ర దేశ విదే విశదేశి రమ్యే జ్యోతిర్మయం చంద్ర కావత్స్తంసం భక్తి ప్రదానాయ కృష్ణ కృపాతీర్థం తం సోమనాథం శరణం ప్రపద్య అని స్తుతించారు శంకరాచార్యులు. ఇక పాహియాన్ చైనా యాత్రికుడు ఫెరిస్టా ఈ క్షేత్రం గురించి ప్రస్తావించారు. శరీరాన్ని త్యజించి వెళ్ళిన ఆత్మలు సోమనాథుని చేరుకుంటాయని, ఆయనే వాటికి నూతన శరీరాలను ప్రసాదిస్తాడని హిందువులు నమ్ముతారని ఫెరిస్టా వ్రాశాడు. మొత్తం పదిహేడు పర్యాయాలు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. అంటే పద్దెనిమిది పదిహేడు సార్లు ధ్వంసం చేశారు, పదిహేడు సార్లు పునరుద్ధరించారనమాట. ఉజ్జయినిని పాలించిన విక్రమాదిత్యుడు అంటే దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం సోమనాథ్ దేవాలయాన్ని పునర్నిర్మించాడు. వల్లభరాజులు అంటే సాధారణ శకం నాలుగు వందల ఎనభై సంవత్సరం నాలుగు వందల ఏడు వందల అరవై ఏడు సంవత్సరం అంటే సుమారుగా ఈ మూడు వందల సంవత్సరాల లోపల వల్లభరాజులు నిర్మించారు. ఆ తర్వాత అనిల్హువాడ భీమదేవ్ పదకొండవ శతాబ్దంలోను, అలాగే కుమారపాల పన్నెండవ శతాబ్దంలోను అంటే పద్ పదకొండు వందల నలభై మూడు నుంచి పదకొండు వందల డెబ్భై రెండు సంవత్సరంలో ఈ కుమారశాల దీ దీన్ని నిర్మించాడు. మళ్ళీ శిథిలమైన దారుదేవళం స్థానంలో భవ్య మందిరాన్ని ఈ కుమారపాల నిర్మించాడు. ఈ విషయం పదకొండు వందల అరవై తొమ్మిది నాటి ఒక శాసనంలో ఉంది. ఇక పదమూడు వందల ఎనిమిదిలో చౌదాసం చౌదాసమ అనే వంశం ఉంది. ఆ వంశీకుడు సౌరాష్ట్ర పాలకుడు అయినటువంటి ఒకటో మహీపాలుడు ఆలయాన్ని మరొకసారి నిర్మించాడు. అంటే మళ్ళీ ధ్వంసం చేయబడింది అనమాట, మళ్ళీ నిర్మించాడు. ఆయన కుమారుడు కెంగారా జునాగఢ్ అలనాటి జీర్ణదుర్గ పాలకుడు అనమాట ఆయన ఈ కెంగార. ఆయన పదమూడు వందల ముప్పై ఒకటి నుంచి పదమూడు వందల యాభై ఒకటిలో ఆలయంలో లింగ ప్రతిష్ఠ చేశాడు. ఇక భారత తొలి ఉప ప్రధాని సర్దార్ పటేల్ చొరవ చొరవతో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి మధ్యలో ప్రస్తుత కట్టడం నిర్మించారన్నమాట. ఈ విషయంలోనే రా సర్దార్ వల్లభాయ్ పటేల్కి అలాగే నెహ్రూ గారికి కొంచెం భేదాభిప్రాయాలు వచ్చినాయి. మనం హిందూ దేవాలయాన్ని నిర్మించకూడదంటూ నెహ్రూ గారు ఒక అభిప్రాయంలో ఉండేవాడు. కానీ మనకు స్వతంత్రం వచ్చింది, మన ప్రతిష్టని మనం నిలుపుకోవాలంటే మన ధ్వంసమైన దేవాలయాన్ని మనం పునర్నిర్మించాల్సిందే అని నే సర్దార్ వల్లభాయ్ పటేల్ పట్టుబట్టి నిర్మించాడనమాట. ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు అప్పుడు మనకి అధ్యక్షులుగా ఉన్నారు, భారతదేశ అధ్యక్షులుగా. ఆయన కూడా సోమనాథ్కి వెళ్తానంటే వద్దని చెప్పాడనమాట. ఎంతసేపు నెహ్రూ గారికి ముస్లింల్ని మంచి చేసుకుని వాళ్ళ ఓట్లు సంపాదించడమే ధ్యేయంగా కనపడేది. అదే ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా బయటపడి పూర్తిగా ఆ అదే బాటలో నడుస్తున్నాడు. కాబట్టి సర్దార్ వల్లభాయ్ పటేలే కనుక మనకి ప్రధానమంత్రిగా వచ్చుంటే ఇన్ని దౌర్భాగ్యాలు ఈ దేశానికి వచ్చేవి కావన్నమాట. ఇన్ని దేవాలయాలు తరచు ధ్వంసమై ఉండేవి కావు.
ఇసు ఇది ఇసుకరాయితో కట్టినది. నవంబరు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఏడున పటేల్ జునాగఢ్ వచ్చినప్పుడు ఆలయ జీర్ణోద్ధరణకు ఆదేశించారు. దేశవాసుల నుంచి విదేశాల నుంచి విరాళాలు విపరీతంగా వచ్చాయి. సంప్రదాయ సోమాపురి, పోనీ ప్రభుత్వం డబ్బుతో కట్టారంటే అది కాదు, ఈ సోమనాథ దేవాలయం మామూలుగా ప్రజల డబ్బుతోనే అయినా వద్దన్నాడు నెహ్రూ గారు. అది విషయం. ఆలయ నిర్మాతలు గుడి కట్టారు. సంప్రదాయ సోమాపురి ఆలయ నిర్మాతలు గుడి కట్టారు అంటే వాళ్ళు నిర్మాణంలో వంశపారంపర్యంగా వాళ్ళకి అదే వృత్తి, ఆ సాంప్రదాయ సోమాపురి వంశస్థులకి. అందుకని వాళ్ళ చేత కట్టించబడింది అన్నమాట. ఇది వాళ్ళే దీనికి డిజైన్ చేశారనమాట. మే పదకొండు పంతొమ్మిది వందల యాభై ఒకటిన ప్రథమ రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ లింగ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈయన కూడా అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారి మాటలు లెక్క చేయకుండా వచ్చాడు అన్నమాట. పురాణాలు సోమనాథ వైభవాన్ని చెబుతాయి. చరిత్ర ఆ ఆలయం కేంద్రంగా ధర్మం కోసం జరిగిన పోరాటం కళ్లకు కడుతుంది. ఆలయం కేంద్రంగా మన ధర్మం కోసం పోరాటం జరిగిందనమాట, ధర్మ పోరాటం. చిట్ట చివరి జీర్ణోద్ధరణ ప్రతిష్ట తీరు స్వతంత్ర భారతదేశంలో హిందూ ధర్మానికి పట్టబోతున్న దుస్థితిని ముందే చెప్పాయి. ఆ ప్రతిష్టకు వెళ్ళరాదని ప్రథమ ప్రధాని నెహ్రూ ఇక్కడ వచ్చింది నేను చూడండి. నెహ్రూ నాటి రాష్ట్రపతిని నిరోధించే ప్రయత్నం అందుకు సంబంధించినదే. స్వతంత్ర భారతంలోనూ హిందువుల ధార్మిక పోరాటం కొనసాగాలని ఆ ప్రతిష్ట వేళే రూఢి అయింది. మనకి ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు కనుక లేకపోయి ఉంటే ఈ పాటికి ఒక్క దేవాలయం కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత కూల్చబడేది కాదు. ఇప్పటికీ కూడా మొన్న పది రోజుల క్రితం బెజవాడలో ఒక దేవాలయాన్ని కూల్చేశారు. కాబట్టి ఆ నెహ్రూ గారి పరిపాలనా ప్రభావం, ఈ కుటుంబ పార్టీల పరిపాలనా ప్రభావం, అలాగే ముస్లింలను మంచి చేసుకోవాలని హిందువులను లెక్క చేయకపోయినా పర్వాలేదు, వీళ్ళందరూ కులాల ప్రాంతాల వారీగా విడిపోయి ఉన్నారు కాబట్టి ముస్లింలను క్రైస్తవులను మంచి చేసుకుంటే చాలనే ఈ దుష్ట రాజకీయ పాలకులని దూరం చేసుకునే భావన మనలో కలిగినప్పుడు, పూర్తిగా హిందువులలో అందరిలో కలిగినప్పుడు ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది, దేవాలయాలు ధ్వంసం కావు. కాబట్టి సోమనాథ చరిత్ర మనకేం తెలుపుతుందంటే మన దేశ రక్షణ కోసం, మన ధర్మ రక్షణ కోసం, మన సంస్కృతి రక్షణ కోసం మనం మన ప్రస్తుత పాలకులందరినీ కూడా తరిమి కొట్టాలి ఓటుతోటి. కత్తులు దాక్కర్లేదు, చాలు మనకు ఓటు. ఓటుతో తరిమి కొట్టాలనే భావన మన హిందువులలో కావాలి. అదే నిన్న మహారాష్ట్రలో ప్రతిఫలించింది. స్వస్తి.